గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం బుద్ధుని బోధలు ధమ్మపదం నుంచి చెప్పుకుంటున్నాం. ఈరోజు పద్దెనిమిదో బోధ, ఆయన చెప్పిన పద్దెనిమిది బోధ మనం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే, అతి చంచల మీ చిత్తం అదుపు చేయడం కష్టం. అతి చంచలం ఈ చిత్తం అదుపు చేయడం కష్టం. శర నిర్మాతలు శరములు చక్కగా సరిచేసినట్లు తన మనసును మేధోనిధి తగు రీతిగా మార్చుకొనును. అతి చంచలం ఈ చిత్తం అదుపు చేయడం కష్టం. శర నిర్మాతలు శరములు చక్కగా సరిచేసినట్లు తన మనసును మేధోనిధి తగు రీతి మార్చుకొనును. మరి ఆ యోగులు ఏది ముఖ్యమో దాన్నే బోధిస్తూ ఉంటారు. అలాగే బుద్ధుడు కూడా మానవుడు సరి చేసుకోవాల్సిన దాన్ని చెప్పడం జరిగింది. ఆయన మనసు గురించి చెప్పడం జరిగింది. అది చాలా చంచలమైంది, దాన్ని సరి చేసుకోవాలి అని చెప్పి చెప్పారు. చాలా చంచలమైంది మనసు అన్నది, చాలా చంచలమైంది.
ధనస్సును తయారు చేసేవాడు దాన్ని చక్కగా సరి చేసుకుంటాడు. ఎంతవరకు అవసరమో అంతవరకు. మరీ లూజ్ ఉన్నా బాణం వెళ్ళదు, మరీ టైట్ ఉన్నా ధనస్సు ఇరిగిపోతుంది. అంచేత సమానంగా పెట్టుకుంటాడు. అలాగే మేధోనిధి అన్నాడు. అంటే తెలివైన వాడు, బుద్ధి ఉన్నవాడు, తన మనసుని ఆ రకంగా మార్చుకుంటాడు, అదుపు చేసుకుంటాడు. అలా మనం కూడా మన మనసుని మన అదుపులో ఉంచుకోవాలి. ఏ విషయమైనా సరే లోపాలు ఉన్నప్పుడు దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి, అలా వదిలేయకూడదు. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే, జీవితం బాగుండాలంటే అలా ప్రతీదీ సరి చేసుకుంటూనే ఉండాలి. మనం కనుక గమనించినట్లయితే కాసేపు ఇలా కళ్ళు మూస్తే ఎన్ని రకాల ఆలోచనలు వస్తాయో. గతం గురించి, మళ్ళా కాసేపు ఉన్నాక భవిష్యత్తు, వాళ్ళు అయి ఉంటాయా అంటే మళ్ళా ప్రజెంట్, ఇలా ఏదో ఒకటి. అంటే ఎంత చంచలంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. అన్ని విషయాల్లోనూ నష్టపోతాడు, ఇబ్బందులు పడతాడు. మనసు అంత చంచలంగా ఉంటాయి. మీరు చూడండి, మూడు నాలుగు పనులు ఒకేసారి వస్తాయి.
ఇది చేస్తూ ఉంటే అది ముఖ్యం అనిపిస్తుంది, అది చేస్తూ ఉంటే మళ్ళీ ఇది ఇది చేయాలనిపిస్తుంది. ఒకదాని మీద ఉండరు. చివరికి కంగారులో ఏది చేయలేరు. అదే ఆ చంచలత్వం లేకుండా ఉంటే మనసు ముందు ఆ నాలుగు పనుల్లో ఏది ముఖ్యం అన్నది చూసుకుంటారు. ఆ ముఖ్యమైనది పూర్తి చేస్తారు. దాని తర్వాత ప్రయారిటీ ఉన్నది తర్వాత చేస్తారు. ఇప్పుడు అన్నీ సక్సెస్ అవుతాయి. అది తెలివైన వాడు చేసే పని. అంతేకాని ఇది చేసి మళ్ళీ దాన్ని అక్కడ వదిలేసి మళ్ళీ దీన్ని అట్టుకుని దీన్ని వదిలేసి ఇంకో దాన్ని అట్టుకుంటే ఏది అవ్వదు. ఒక్కోసారి అలాంటి కంగారు వస్తుంది ఒక్కొక్క సందర్భంలో. ఆ మనసు చంచలత్వం లేకుండా ఉన్నప్పుడు నిదానంగా ఓదాని తర్వాత కంగారు పడితే ఏది చేయలేరు. మరి అటువంటి మనసును అదుపు చేయాలి. మనం రోజు అదుపు చేయడానికే ప్రయత్నం చేస్తున్నాం. కళ్ళు మూసుకోగానే ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు రాగానే ఏం చేస్తున్నామంటే కట్ చేస్తున్నాం. కట్ చేసి మళ్ళీ శ్వాస మీద పెడుతున్నాం. మళ్ళా వస్తున్నాయి. అంటే మనసు మనం చెప్పినట్టు వినటం లేదు. అలా వినని మనసును మన అదుపులో తెచ్చుకోవడం. ధ్యానం అంటే ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటంటే మన మనసును మన అదుపులో ఉంచుకోవడానికి చేసే ప్రయత్నమే, ఇంతకన్నా ఇంకేం కాదు. అది అదుపులోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా శక్తి వస్తుంది. శక్తి వల్ల మార్పులు జరుగుతాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. మొట్టమొదటి చేయవలసిన పని, ఎవడైనా చేసే పని ఏంటి అంటే మనసును తన అదుపులో ఉంచుకునే ప్రయత్నమే. మరి ఇది రెగ్యులర్గా మనం చేసినప్పుడే సాధ్యం, కానీ లేకపోతే మళ్ళీ అదుపు తప్పేస్తుంది.
దేనికి కంగారు పడరు. నిత్యం ధ్యానం చేసేవాళ్ళు దేనికి కంగారు పడరు. ఎవరైనా కంగారు పడినా వాళ్ళని సముదాయిస్తారు, కంగారు పడకాలి, ఎందుకు కంగారు పడుతూ ఉంటారు. చేత ఎవరైనా సరే మనసును అదుపు చేసుకోవడం అన్నది చాలా చాలా ముఖ్యం. వాడి కంట్రోల్లో ఉండాలి, కంట్రోల్ దాటకూడదు. అదే చెప్తున్నాడు ఆయన. మనసే కదా మూలం, మనసును బట్టే కదా సమస్తం ఉంటా. మరి చెడు మనసు ఉంటే చెడు పనులు చేస్తుంది. ఆ చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి, కష్టాలు. అది చేత మనసును అదుపు చేస్తూ ఉండాలి. మనసులో ఉన్న చెడు తొలగించుకోవాలి, మనసులో ఉన్న చంచల స్థితిని తొలగించుకోవాలి. అందుకే మనం చెప్తున్నాం, చాలాసార్లు చెప్పుకున్నాం, మనం సాధన తీవ్రంగా చేసేటప్పుడు మొట్టమొదట చంచల మనసు నిశ్చలమవుతుందని, తర్వాత నిశ్చలమైన మనసు నిర్మలమవుతుందని, అంటే శుద్ధి అవుతుంది. అప్పుడు ఒక రకంగా చూస్తే మనసు పర్ఫెక్ట్గా అయిన అది కూడా సరిపోదు. ఆ మనసు కూడా శూన్యం చేయాలి. అదే కదా శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. మనసు ఉంటే మూడు గుణాల్లో ఏదో గుణం ఉంటుంది. తమో గుణమో, రజోగుణమో, సాత్విక గుణం. తమో రజోగుణాలు రెండు చెడు కలిగిస్తే, సాత్విక గుణం మంచే కలిగిస్తూ ఉంటుంది. అంచేత ఆ సాత్విక గుణం కూడా తొలగించుకోవాలి. సాత్విక గుణం ఏమవుతుంది? పాపాలు ఏం చేయించదు.
మంచి పనులే చేయిస్తుంది, పుణ్యకార్యాలే చేయిస్తూ ఉంటుంది. కానీ పెద్దలు అంటే పత్రి గారు అలాంటి వాళ్ళు పాపాలు వద్దు, పుణ్యాలు వద్దు అంటారు. అవి కూడా నీకు బంధమే, దాన్ని కూడా అధిగమించు అని చెప్పి చెప్తూ ఉంటారు. అంచేత సాత్విక గుణం అది కూడా అధిగమించాలి అంటే నిర్గుణంలోకి వెళ్ళాలి. ఉన్నాయి నాలుగు గుణాలే, తమో గుణము, రజోగుణము, సాత్వికము, తర్వాత నిర్గుణం. నిర్గుణము అంటే ఇంకా మనసు శూన్యం చేసుకోవడమే. వాడిని మించినోడు ఏమి లేడు, వాడు దైవంతో సమానం. మెల్లిమెల్లిగా స్థాయికి వెళ్ళాలి. అంచేత పెద్దలు ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు మన మనసును మనం కంట్రోల్లో పెట్టుకుంటే ఆ మనసే మనకు లాభం కలిగిస్తుంది అంటారు కదా ఉపనిషత్తుల వాటిలో. మనుష్యానం మన ఏవ కారణం బంధ మోక్షం అని. దుఃఖం కలిగి బంధము అంటే దుఃఖం, మోక్షము అంటే ఆనందం. ఆనందం కలిగించాలన్నా మనసే, దుఃఖం కలిగించాలన్నా మనసే. దాన్ని సరైన రీతిలో మలుచుకుంటే ఆ మనసే ఆనందం కలిగిస్తుంది. సరికాని విధంగా ఉంచుకుంటే ఆ మనసే మనకి దుఃఖాన్ని కలిగిస్తుంది. బుద్ధుడు ఇంకొక విషయం కూడా చెప్పాడు ఇక్కడ మనసు గురించి. రాసుకొని చెప్తాను నేను. కార్పణ్యంతో శత్రువు కలిగించే హాని కన్నా కార్పణ్యంతో శత్రువు కలిగించే హాని కన్నా పెడదారిన పడిన మనసు పెట్టెడి కష్టాలు మిన్న. పెడదారిన పడిన మనసు పెట్టెడి కష్టాలు మిన్న.
అంటే కోపంతో శత్రువు కష్టాలు కలిగించవచ్చు. దానికంటే కూడా ఎక్కువ నష్టం పెడదారిన పడిన మనసు, అంటే చెడు మనసు, అది పెట్టే కష్టాలు చాలా ఎక్కువ అంటున్నారు. శత్రువైనా ఎప్పుడైనా రోజు ఏమీ హాని చేయడు. వాడెప్పుడో ప్లాన్ చేసి ఎప్పుడో హాని చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ పెడదారిన పడిన మనసు, చెడు మార్గంలో ఉండే మనసు నిత్యము ఏదో కష్టాలు పెడుతున్నాం. అందరితో గొడవలు పడుతుంది, అక్కర్లేని కోప కోపడుతూ ఉంటుంది, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, చిన్న చిన్న విషయాలకి కోపగించుకోవడాలు, కూర నచ్చకపోతే నచ్చలేదండి. కొంతమంది ప్లేట్లు విసిరేస్తారు. కొంచెం ఉప్పు తక్కువ అయితే సహించలేరు. కాస్త ఉప్పు తీసుకొచ్చి వెయ్యి అని చెప్పి ఆ ఉప్పు కలుపుకోవచ్చు. అలా చిన్న చిన్న విషయాలు. ఇదంతా కారణం మనసే. అది అదుపులో లేకపోతే ఇలాగే కంట్రోల్ తప్పి వాళ్ళ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటారు. ఎంతో ఇష్టపడే ఆ భర్తను ఎంతో ఇష్టపడుతుంది. వీడి మనసు వల్ల వాడి మీద ఉన్న ఇష్టం పోగొట్టుకుంటాడు. అలాగే భార్య, ఆవిడ మనసు అదుపులో లేకపోతే ఎంతో ఇష్టపడే భర్త కూడా ఆవిడకి అయిష్టరాలు అయిపోతుంది. ఇదంతా మనసును బట్టే ఉంటుంది.
ఎంచేతంటే ఇటువంటి మనసు ఉన్నదనుకోండి, చేసే పనులన్నీ విరుద్ధంగా ఉంటాయి, నష్టం కలిగించేవిగా ఉంటాయి, కష్టాలు తెచ్చేవిగా ఉంటాయి. అంతేకాదు, మనసు ఒక్కటే కర్మ, పనులు ఒక్కటే కర్మలు కాదు, మాటలు కూడా కర్మలే. ఆ మాటలు కూడా అలాగే ఉంటాయి. సూటిపోటి మాటలు మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం, వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళు బాధపడుతుంటే ఈ మనసు ఆనందపడుతూ ఉంటుంది. అది వినోదం కింద ఉంటుంది. ఆక్షేపించడం, ఇవన్నీ మనసుని బట్టే మనం చెప్పుకుంటున్నాం కదా. ఇంద్రియాలన్నీ మనసు అధీనంలో ఉంటాయి. మనసు ఎలా చెప్తే అలా పనిచేస్తాయి. మరి అటువంటి మనసు శరీరాన్ని, ఇంద్రియాలని అదుపు చేసేటువంటి, నడిపించేటువంటి మనసును అదుపు చేసుకుంటే ఆ మనిషి ఎంతో గౌరవం పొందుతాడు, ఎంతో మంచిగా ఉంటాడు, అందరి ప్రశంసలు పొందుతాడు. అంచేత మరి బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు, ఓ ధనస్సును ఆ విలుకాడు ఎలా సరిచేస్తాడో నిజంగా తెలివైన వాడు తన మనసును తన అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చేత చాలామంది శత్రువు ఎక్కడో బయట ఉన్నాడు అనుకుంటారు. బయట ఏం లేడండి, మన శత్రువు మన శరీరంలోనే ఉన్నాడు. వాణ్ణి అదుపు చేసుకుంటే జీవితమే అదుపులో ఉంటుంది. చేత పని మనం చేస్తున్నాం. దానికి ముఖ్యంగా ఆహార నియమాలు ఒకటి చాలా ముఖ్యం.
ఆహార నియమాలు మీరు పాటించకపోతే మీరు చెప్పినట్టు మీ మనసు వినదండి. ఎటువంటి పరిస్థితుల్లో మీ అదుపులో ఉండదు. ధ్యానము, సాత్వికమైన శాకాహారం, ఈ రెండే. రెండు ఎంత తీవ్రంగా చేస్తే, పాటిస్తే మనిషి తనను తాను అంత అదుపులో ఉంచుకోగలుగుతాడు. మానవుడు సక్సెస్ అవ్వాలి అంటే మనసును అదుపులో ఉంచుకోవాలి. ఇదే బుద్ధుడు చేసినటువంటి గొప్ప బోధ. మరి మనం చేసే పని అది. ఇంకా మనం పట్టుదలగా దీక్షగా చేస్తే దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది, మనం కొన్నాళ్ళు చేస్తాం, మళ్ళా అశ్రద్ధ చేస్తాం, మళ్ళీ వెనక్కి వచ్చేస్తుందండి. ఇలా ఆహార నియమాలు ఇటువంటివన్నీ మనం సరిగ్గా పాటించకపోతే, ఇంటి దగ్గర పాటిస్తాం, అదే బయటికి వెళ్ళినప్పుడు ఇంత పట్టించుకోం. అక్కడే పొరపాటు చేస్తున్నారు చాలామంది. ఇంటి దగ్గర మటుకు చాలా నిక్కచ్చిగా ఉంటారు, బయటికి వెళ్ళినప్పుడు ఆహారం విషయంలో కొంచెం కక్కుర్తి పడుతూ ఉంటారు. అదొక్కటి ప్రతి ఒక్కళ్ళు దాన్ని బాగా అదుపులో పెట్టుకోవాలి. సాధన మానకూడదు. అదే పని చేస్తున్నాం. మనకు అదృష్టం కొద్దీ ఉదయాన్నే జూమ్ రావడం వల్ల ఆ రెండున్నర గంటలు మరి ధ్యానంలో కూర్చుని చేసుకోగలుగుతున్నాం. మనకి భీమవరం అని ఏయో క్లాసులని రావడం వల్ల అక్కడ కూడా మనం తీవ్రంగా చేయడం వల్ల ఈ మనసును అదుపులో ఉంచుకునేటువంటి అవకాశం మనందరికీ కలిగింది. చేత దాన్ని చూసుకుంటూ ఉండాలి, గమనించుకుంటూ ఉండాలి. చూసుకుని ఏ విషయంలో అయినా ఇంకా అతిగా మన ప్రవర్తన ఉంటే అది మనసులో ఉన్న తేడా అని చెప్పి తెలుసుకుని దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతకన్నా ఇంకేమీ లేదు.
మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను.